ప్రతిరోజు సామెతలలో జనవరి నాలుగవ తారీఖు సామెతలు నాలుగవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఏడు వచనములు కుమారులారా తండ్రి ఉపదేశము వినుడి మీరు వివేకమునందునట్లు ఆలకించుడి నేను మీకు సదుపదేశము చేసదను నా బోధను త్రోసివేయకుడి నా తండ్రికి నేను కుమారుడుగా నుంటిని నా తల్లి దృష్టికి నేను సుకుమారుడనైనా ఏక కుమారుడనై ఉంటుని ఆయన నాకు బోధించుచు నాతో ఇట్ల నేను నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకునని నా ఆజ్ఞలను గైకునిన ఎడలా నీవు బ్రతుకుదువు జ్ఞానము సంపాదించుకునుము బుద్ధి సంపాదించుకునుము నా నోటి మాటలను మరువకుము వాటి నుండి తొలగిపోకుము జ్ఞానమును విడువక ఎండిన ఎడల అది నిన్ను కాపాడును దాని ప్రేమించిన ఎడల అది నిన్ను రక్షించును అది జ్ఞానము సంపాదించుకునుటయే జ్ఞానమునకు ముఖ్యాంశము నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకునుము దాని గొప్ప చేసిన ఎడలా అది నిన్ను హెచ్చించును దాని కౌగిలించిన ఎడల అది నీకు ఘనతను తెచ్చును అది నీ తలకు అందమైన మాలిక కట్టును ప్రకాశమానమైన కిరీటమును నీకు దయచేయును నా కుమారుడా నీవు ఆలకించి నా మాటలు అంగీకరించిన ఎడలా నీవు దీర్ఘాయుష్మంతుడు వగదువు జ్ఞాన మార్గమును నేను నీకు బోధించి ఉన్నాను యథార్థ మార్గములో నిన్ను నడిపించి ఉన్నాను నీవు నడిచినప్పుడు నీ అడుగు ఇరుకున పడదు పరిగెత్తునప్పుడు నీ పాదము తొట్టిల్లదు ఉపదేశమును విడిచిపెట్టక దాని గట్టిగా పట్టుకునుము అది నీకు జీవము గనుక దాని పొందియుండుము భక్తిహీనుల త్రోవను చేరకుము దుష్టుల మార్గమున నడువకుము దాని ఎందు ప్రవేశింపక తప్పించుకుని తిరుగుము దాని నుండి తొలగి కీడు చేయనిది నిద్రింపరు ఎదుటివారిని పడద్రోయనది వారికి నిద్ర రాదు చేత దొరికిన దానిని వారు భుజింతురు చేత దొరికిన ద్రాక్ష రసమును త్రాగుదురు పట్టబాగ ల వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల అంతకంతకు తేజరిల్లును భక్తిహీనుల మార్గము గాఢాంతకారమయము తాము దేని దేని మీద పడునది వారికి తెలియదు నా కుమారుడా నా మాటలను ఆలకింపు నా వాక్యములకు నీ చెవి యొగ్గుము నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనియకుము నీ హృదయమందు వాటిని భద్రము చేసుకునము దొరికిన వారికి అవి జీవమును వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకును మూర్ఖపు మాటలు నోటికి రానేయకుము పెదవుల నుండి కుటిలమైన మాటలు రానియకుము కన్నులు ఇటు అటు చూడక సరిగాను నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను నీవు నడుచు మార్గమును సరాలము చేయుము అప్పుడు నీ మార్గములన్నీ స్థిరములగును నీ తట్టుకైనను తిరుగకుము నీ పాదమును కీడునకు దూరముగా తొలగించుకును ఇంతటితో సామెతలు నాలుగవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఏడు వచనములు పూర్తి చేయబడినవి